హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీట్రూట్ హల్వా మా ఇంట్లో ఎలా చేస్తానన్నది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. హెల్తీగా ఉంటుంది. బ్లడ్ లేని వాళ్ళకి ఇది చేసి పెడితే బ్లడ్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. చాలామంది బీట్రూట్ తినరు ఆ స్మెల్ వల్ల. ఒకసారి స్మెల్ కూడా రాదు ఇలా చేస్తే హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బ్లడ్ లేని వాళ్ళకి ఇలా బీట్రూట్ బీట్రూట్ తినలేని వాళ్ళు ఇలా బీట్రూట్ హల్వా చేసి పెట్టండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ తింటారనమాట. ఫస్ట్ కడాయి పెట్టి దానిలో నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే కొందరికి బీట్రూట్ హల్వాలో అన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే కొంచెం టేస్ట్గా ఉండదు. ఇలా జీడిపప్పు ఒక్కటేస్తే బాగుంటుంది అనమాట. ఇవి బాగా ఫ్రై అయినంత వరకు నేతిలో వేపాలి. వేపిన తర్వాతే తీసేసి అదే నేతిలో బీట్రూట్ తురుము బీట్రూట్ తురుము నేతిలో వేపాలన్నమాట. అంటే అది ఒక స్మెల్ వస్తుంది బీట్రూట్. ఆ స్మెల్ పోయినంత వరకు ఈ నేతిలోని బాగా వేపాలన్నమాట. స్మెల్ పోయినంత వరకు కూడా ఈ నెయ్యిలో వేపితే ఆ స్మెల్ పోతుంది అనమాట. పోయినంత వరకు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి బీట్రూట్. స్మెల్ పోయినంత వరకు, పచ్చి వాసన పోయినంత వరకు కూడా. అది కలర్ చేంజ్ అవుతుంది బీట్రూట్. స్మెల్ పోయిన తర్వాత బాగా ఏగింది అనేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా చేంజ్ అవుతుంది అనమాట. ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బీట్రూట్ బాగా వేగింది ఇది. ఇంకొంచెం సిమ్లో పెట్టి బాగా మగ్గనిద్దాం బీట్రూట్. మళ్ళీ కలుపుదాం ఒకసారి. స్మెల్ పోయింది ఫ్రెండ్స్. అంటే మనం వేపుతునేటప్పుడే స్మెల్ తెలిసిపోద్ది అనమాట. స్మెల్ రాదు ఇంకా. బీట్రూట్ స్మెల్ పోయిన తర్వాత ఆయిల్ ఇలా కొంచెం అలా పైకి వస్తుంది అనమాట వేగింది అనడానికి. మాడకంట అలాగా వేపుతూ ఉండాలి సిమ్లో పెట్టి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు, చిన్న గ్లాస్తో చిక్కటి పాలు వేసాను. కొందరు పాలు వేస్తారు, కొందరు పాలు వేసుకోరు. కానీ కొంచెం పాలు వేస్తే ఏంటంటే పచ్చి కోవాలాగా ముద్దగా దగ్గరకు అవుతుంది అనమాట. ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట.
ఇవి అర కేజీ దుంపలు అనమాట. ఎక్కువ చేసుకుంటే కొంచెం ఎక్కువ పాలు వేసుకోండి, ఎందుకంటే కొంచెం నేను చేస్తున్నాను కాబట్టి కొన్ని పాలే వేసాను నేను. ఇది బాగా దగ్గర పడే అంతటి వరకు దీన్ని వేపుతూ ఉండాలన్నమాట. బాగా పాలన్నీ ఇంకిపోవాలి బీట్రూట్కి. మొత్తం స్మెల్ పోయింది ఫ్రెండ్స్, స్మెల్ అస్సలు రావట్లేదు. ఎందుకంటే నేను వేపుతున్నాను కాబట్టి స్మెల్ నాకు తెలుస్తుంది. ఎవరు చేసుకున్నా ఐడియా వస్తుంది అనమాట. ఇప్పుడు షుగరు ఎక్కువ వేయను నేను, ఎందుకంటే బీట్రూట్ కొంచెం షుగర్ ఉంటుంది, ఒగరు పోతుంది అనమాట బీట్రూట్ వేపిన తర్వాత. ఇప్పుడు ఈ షుగర్ కొంచెం వేసుకొని బాగా మెల్ట్ అయ్యి దగ్గరకు అయినంత వరకు కూడా దీన్ని కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెడితే మాడిపోద్ది అనమాట, బాగోదు అప్పుడు. షుగర్ అంతా మెల్ట్ అయ్యింది, బీట్రూట్ బాగా ఉడికింది. ఈ కొంచెం షుగర్ ఇంకా దగ్గర పడినంత వరకు, వాటర్ లేకుండా ఇంకా దగ్గరకు అయిపోవాలన్నమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బ్లడ్ లేని వాళ్ళు తింటే బాగా బ్లడ్ పడుతుంది అనమాట బాడీకి. బీట్రూట్ జ్యూస్ అని తినరు అనమాట, బీట్రూట్ జ్యూస్ తాగరు, బీట్రూట్ కర్రీ తినరు, బీట్రూట్ కట్ చేసి ఇచ్చినా పిల్లలు తినరు అనమాట. ఇలా హల్వా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది బీట్రూట్ హల్వా. దగ్గర పడినంత వరకు ఇలా వేపిన తర్వాత ఇప్పుడు వేపుకున్న జీడిపప్పుని ఇందులో వేసి కలిపేయాలన్నమాట. ఒకసారి దగ్గర పడిపోయింది, అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, నేను తీసి చూపిస్తాను. అదిగో చాలా బాగా వచ్చింది, తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends. చూసారా, ఫైనల్గా ఇలా వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you friends. మా ఇంట్లో బీట్రూట్ హల్వా ఇలా చేస్తానన్నమాట. అందరి ఇళ్ళల్లో ఇలాగే చేసుకుంటారు, కాకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డ్రై ఫ్రూట్స్ అని కొన్ని కలుపుతూ ఉంటారనమాట.